హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు కాకరకాయ కర్రీ చేస్తున్నాను. టమాటా వేసి కాకరకాయ కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, దానికోసం అయితే కాకరకాయలు అయితే కట్ చేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా మొత్తం పిసికేసి పెట్టుకున్నానండి. అంతా ఇలా ఇట్లా పిసికేసుకోవాలి. పిసుక్కుంటే కొంచెం చేదు తగ్గిపోతుంది. ఇలా చేసి పెట్టుకున్నాను. ఇవి కడిగేస్తాను ఇప్పుడు. అలాగే దానికోసం అయితే టమాటాలు తీసుకున్నాను కర్రీ కోసము, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తీసుకున్నాను. కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను నేను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై అయితే గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకున్నాను. పావుల వరకు వేసుకున్నాను ఆయిల్. ఇది కొంచెం వేడెక్కాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇవి ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. కాకరకాయ ముక్కలన్నీ వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుంటాను. నేను ఉప్పు అయితే ఏం వేయట్లేదు ఇప్పుడు, ఎందుకంటే ఇందులో ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకున్నాను నేను. అంటే కొంతసేపు నానబెట్టి అట్లనే మంచిగా పిసికి కడిగేసుకున్నాను. కాబట్టి వీటికైతే కొంచెం ఉప్పు పట్టి ఉంటుంది, అందుకోసం నేను మళ్ళీ ఉప్పు వేయట్లేదు. తర్వాత టమాటా వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడైతే ఏం వేయట్లేదు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాల వరకు. కాకరకాయలు చూద్దాం. ఇలా మధ్య మధ్యలో కలిపేసుకుంటున్నాను. ఇవి ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. మూత పెట్టేసుకుంటున్నాను మళ్ళీ ఒక 2 నిమిషాల వరకు. చూద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. సారీ, ఇదిగోండి పసుపు వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం.
ఇది మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. చూడండి, కాకరకాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోతున్నాయి. ఇవి ఇలా నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుంటాను. ఇదిగోండి, ఒక 3 టమాటాలు కట్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు వేసుకుంటాను. ఇదిగోండి, ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. టమాటాలు మెత్తగా అవ్వాలి. చూడండి, టమాటా అయితే కొంచెం ఉడికింది, పూర్తిగా ఉడకలేదు. ఇప్పుడైతే కారం వేసుకుంటాను నేను. ఒక స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సారీ అండి, ఏం చేసుకోను ఇప్పుడు ఇక నేను. ఇది ఇలా చక్కగా ఇంకా ఉడికిపోవాలి, మంచిగా దగ్గరికి కావాలి. ఇప్పుడైతే ఏం చేయాలంటే కొంచెం స్టవ్ అయితే మొత్తమే చిన్నగా పెట్టేసుకోవాలండి. ఇప్పటి నుంచి ఈ టమాటా ఎసరంతా బయటకు వచ్చేసి ఇది మంచిగా దగ్గరికి కావాలి. అప్పుడు కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. గ్యాస్ అయితే చిన్నగా పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటాను నేనైతే. ఇది మళ్ళీ ఒక 5 నిమిషాల వరకు అలాగే పెట్టేసుకుంటాను. కర్రీ చూద్దాం. ఇది ఇంకా మంచిగా ఇంకా దగ్గరికి రావాలి కర్రీ, అప్పుడు చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం ఉప్పు ఒకసారి చెక్ చేసుకుంటానండి నేనైతే. కొంచెం ఉప్పు పడుతుంది, ఉప్పు తక్కువ ఉంది, ఇంకా కొంచెం వేసుకుంటున్నాను. ఇదిగో కొంచెం ఉప్పు అయితే వేసుకొని కలిపేసుకుందాం.
ఇది ఇలా మొత్తం దగ్గరగా అయ్యేటప్పుడే టైం బాగా పడుతుంది. ఫస్ట్ మనం కర్రీ వండిందంతా ఒక ఎత్తు, ఇది మొత్తం దగ్గరకు అయ్యి మంచిగా అవ్వడానికి కూడా అంతే టైం పడుతుందండి. అందుకు కొంచెం సిమ్లో పెట్టుకొని దీన్ని చక్కగా ఇంకా కొంచెం ఫ్రై చేసుకుందాం, బాగుంటుంది అప్పుడే కర్రీ. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టుకుంటున్నా. కర్రీ చూద్దాం. కర్రీ అయితే అయినట్టేనండి. ఒకసారి కలుపుకుందాం. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిపోతుందో. ఈ కర్రీ వేసుకొని వేడి వేడి అన్నం తింటుంటే ఉంటుందండి, మస్తు ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను నేను. ఇదిగో చూస్తారు కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటాను నేను. స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ఇప్పుడు ఈ కర్రీ ఒక గిన్నెలోకి తీసుకొని చూపిస్తాను. చూసారా, మా కాకరకాయ కర్రీ అయితే అయిపోయింది. ఇదిగోండి టమాటా కాకరకాయ కర్రీ. ఈ కర్రీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.